చాలా యూస్ఫుల్ కంటెంట్ అండి. నచ్చితే లైక్ చేయండి, నలుగురికి షేర్ కూడా చేయండి. లైఫ్లో success అవ్వాలంటే గోల్ సెట్టింగ్ చాలా ఇంపార్టెంట్. గోల్ లేని లైఫ్ అడ్రస్ లేని కవర్ లాంటిది. అడ్రస్ లేకపోతే డెలివరీ ఎలా చేస్తాం, ఎక్కడికి చేస్తాం కదా? దానికన్నా ముందు అసలు ఆ గోల్ ఎందుకు పెట్టుకున్నావో, అది సాధించాలంటే నీ దగ్గర ఏం ఉండాలో ఏం ఉండకూడదో నీకొక క్లారిటీ ఉండాలి. ఉండకూడనివి ఏంటంటే నువ్వు సాక్రిఫైస్ చేయాల్సినవి, నిన్ను డిస్టర్బ్ చేసేవి, సోషల్ మీడియా, నెట్ఫ్లిక్స్, అమెజాన్ లాంటి సబ్స్క్రిప్షన్స్, డిస్ట్రాక్ట్ చేసేవాళ్ళు, జస్ట్ లైక్ లవర్స్, ఫ్రెండ్స్, సినిమాలు, షికార్లు, ఎంజాయ్మెంట్లు అన్నీ వదిలేయాలి. మరి ఉండాల్సినవి ఏంటి? ప్యాషన్, ఇంట్రెస్ట్, మనీ, మెంటర్ లేదా కోచ్, స్కిల్స్ ఉండాలి, నాలెడ్జ్, సపోర్టింగ్ ఎక్స్పర్టీస్ కూడా ఉండాలి, అంటే ఎక్స్పీరియన్స్డ్ ప్రొఫెషనల్స్ లేదా టీమ్ మెంబర్స్ అనొచ్చు. ఒక బోనస్ టిప్ ఇస్తాను. లైఫ్లో ఓడిపోయిన వారే మీకు మెంటర్గా ఉంటే బెటర్. ఎందుకంటే వాళ్ళు చేసిన తప్పులు మీకు చెప్తారు కాబట్టి మీరు అవి చేయకుండా ఉంటారు కాబట్టి. ఆ తర్వాత ఎన్ని రోజుల్లో మీ గోల్ రీచ్ అవ్వగలరో ప్లాన్ చేసుకోవాలి, టైం లైన్ పెట్టుకోవాలి. ఈ ఎంటైర్ ప్రాసెస్ని రోడ్ మ్యాప్ అంటారు. గోల్ సెట్ చేసుకోవడం మంచిదే, కానీ అది పెద్ద గోల్ అయితే కనుక దాన్ని షార్ట్ టర్మ్ goals కింద డివైడ్ చేయాలి. అప్పుడే ఈజీగా achieve చేయగలుగుతారు. ఈ జర్నీలో ఒకటి బాగా గుర్తుపెట్టుకోవాలి, సక్సెస్కి షార్ట్ కట్స్ ఉండవు, హార్డ్ వర్క్ మాత్రమే. కొందరు లక్ అంటారు, నమ్మకండి, అదంతా ట్రాష్. లక్ కూడా వర్క్ చేయాలి. ఏం గెలవాలన్నా ముందు భయాన్ని గెలవాలి, ఆ తర్వాత గెలుస్తానా లేదా అనే అనుమానాన్ని గెలవాలి, తర్వాత అవమానాలని గెలవాలి. ఇది ఫిక్స్. అన్నిటికీ ప్రిపేర్ అయ్యి మొదలుపెట్టండి.
మీరు సెట్ చేసుకున్న గోల్ పైనే మీ success డిపెండ్ అయ్యి ఉంటుంది. మీ ఇంట్లో మీ గోల్ గురించి వాల్ పోస్టర్స్ అంటించుకోండి. ఎక్కడ పడితే అక్కడ అవే కనపడాలి, బాత్రూంలో అయినా సరే. అప్పుడే యూనివర్స్ కూడా మీరు మీ గోల్ రీచ్ అవ్వడంలో మీకు సపోర్ట్ చేస్తుంది. కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి. అంటే దాని గురించి ఆలోచిస్తూ మీ గోల్ మీద ఇంట్రెస్ట్ పోకుండా చూసుకోండి. డైలీ అదే పనిలో ఉండండి, మధ్యలో గివప్ చేయకండి. చాలామంది కన్సిస్టెంట్గా సీరియస్గా అస్సలు ఉండరు. ఒకసారి ఎదురు దెబ్బలు తగిలితే లక్ష్యం మీద ఇంట్రెస్ట్ పోతుంది, సాధించలేనేమో అని డౌట్ వస్తుంది, మధ్యలో ఆగిపోతారు. ఇంకొక విషయం, అర్థం చేసుకునే మెచ్యూరిటీ లేని వారికి మీ గోల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం అనవసరం. ఎందుకంటే ముందు వాళ్ళు నవ్వుతారు, నీ వల్ల అవ్వదు అంటారు. తర్వాత నిన్ను గమనిస్తారు, నువ్వు గెలిస్తే ఎలా చేసావో మాకు కూడా చెప్పు అంటారు. మీరు మీ షార్ట్ టర్మ్ goals achieve చేసిన తర్వాత సెలబ్రేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అవి మీకు మరింత confidence ఇస్తాయి. మీకు స్టార్టింగ్లో హెల్ప్ చేయని వారికి, నో చెప్పిన వారికి thank you చెప్పండి. పార్టీకి ఇన్వైట్ చేయండి. మీ success టేస్ట్ ఎలా ఉంటుందో వాళ్ళకు కూడా చూపించండి. కష్టపడాలి, రిస్క్ తీసుకోవాలి, లేట్ నైట్స్ గడపాలి, ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి, ఎర్లీగా లేవాలి, మామూలుగా కాకుండా మరిన్ని గంటలు పనిచేయాలి, ఎక్స్ట్రా హవర్స్. ముందు రోజు రాత్రే ప్లాన్ చేసుకోవాలి, నెక్స్ట్ డే మార్నింగ్ లేచి ఏం చేయాలా అని. దాన్ని టు do list అంటారు. ఆ టు do లిస్ట్లో ఏవి ప్రయారిటీ అనిపిస్తే అవే చేయాలి, మిగతావి టైం ఉంటే చేసుకోవాలి. Don't worry. కష్టాలని దాటి సుఖాలను అనుభవించే రోజు ఖచ్చితంగా వస్తుంది. అప్పటి వరకు కంటి మీద కునుకు రానివ్వకండి. విమర్శించే కుక్కలుంటాయి, పట్టించుకోకండి. ఎలిఫెంట్లా ఉండండి. టాస్క్స్ పైనే ఫోకస్ చేయండి.
ఒకలాగా చెప్పాలంటే వంట రుచిగా ఉండాలంటే తగినంత ఉప్పు కూడా అవసరం. జీవితంలో ఈ ఉప్పు లాంటి క్రిటిక్స్ లేకుంటే టేస్ట్ ఉండదు. ఏమంటారు? గోల్ సెట్ చేసుకున్న వారే మిగతా వారికన్నా త్వరగా success అయినట్టు చరిత్రలో ఉంది. లాస్ట్గా ఒకటి చెప్తా, ప్రాసెస్ని ఫాలో అవుతూ మిమ్మల్ని మీరు నమ్మండి, రిజల్ట్ తప్పకుండా వస్తుంది. Patience is the key. సహనం కోల్పోవద్దు. ఎందుకంటే ఆత్మవిశ్వాసం అనేది విజయానికి పునాది రాయి అయితే సహనం సక్సెస్కి తొలిమెట్టు కాబట్టి. ఇంకా ఆలస్యం దేనికి? మీ జీపీఎస్ని ఆన్ చేసుకొని మీ గ్రోత్ని మానిటర్ చేసుకోండి. All the very best.